అందరూ గమనించాలి. ఇది చదవాలనుకుంటే ఒక దీంట్లో మీ దాంట్లో తీసుకొని వాట్సాప్ స్కానింగ్ చేసుకోండి. స్కానింగ్ ఉంది ఈడ. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి అత్యాచారాలు జరిగాయి, ప్రజల్ని ఏ విధంగా సూపర్ సిక్స్లని సూపర్ సెవెన్లని ఏ విధంగా ప్రజలను మోసం చేశారో ఈ బుక్లో వివరంగా తెలియజెప్పడం జరిగింది. చంద్రబాబు చేసినటువంటి ప్రజలను వంచిన తీరు, ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టాడు, అధికారంలోకి ఏ విధంగా వచ్చాడు, అధికారం చేపట్టిన తర్వాత ప్రజలను ఏ విధంగా మోసం చేశాడనే విషయాన్ని క్లుప్తంగా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. రాజశేఖర రెడ్డి, నీకు కళ్ళుండి కనపడకపోతే నేనేం చేయలేను. నేను ఎక్కడ చూపించాల్సిన అవసరం లే, నువ్వు నేను చర్చ పెట్టుకోవాల్సిన అవసరం లే. మీ ఊర్లోనే హాస్పిటల్ కట్టినా, మీ ఊర్లోనే సచివాలయాలు కట్టినాం, మీ ఊర్లోనే రైతు భరోసా కేంద్రాలు కట్టినాం, మీ ఊర్లోనే పైప్ లైన్ వేసినాను, మీ ఊర్లోనే రోడ్లు వేసినాను, మీ ఊర్లోనే హెల్త్ సెంటర్ వచ్చింది, మీ ఊర్లోనే గోడౌన్లు కట్టినాం. మీ అది ఒక్కటి మాట్లాడకూడదు. అది నిజం కాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను. నేను రాజకీయ సన్యాసం చేస్తాను. ఇది ఆడొద్దు. మీ ఊర్లోనే నేను ఇవన్నీ చెప్పిన, మీ ఊరు రోడ్డు కానించి చెప్పిన, మీ ఊరు రోడ్డు కానించి పెసరాయి రోడ్డు కానించి అంటే నీకు సమాధానం ఒకటే సమాధానమే, ఇంకా నాకు రెండో సమాధానం లేదు. ఇప్పుడే కానీ నువ్వు మాట్లాడితే ఇంకా మళ్ళా బాగుండదు. ఇంకా నువ్వు మునమోపేట, నువ్వు మునమోపివి. నిజంగా అది నేను చేయకపోతే నేను మునమోపిని, నువ్వు చేసింటే నేను చేసింటే నువ్వు మునమోపివి. నేను నిజంగా చేసింటే ఇంకా మళ్ళీ నువ్వే మునమోపివి. నేను చేయకపోయింటే నేను నువ్వు చెప్పిన దానికి నేను యాక్సెప్ట్ చేస్తా, నీ తిట్లన్నీ అంగీకరిస్తా. నువ్వు చేతగాక ఏడ్చుకోలేక యా ఊరు కథ ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఈ ఊరిని చెప్పాయా, నేను ఛాలెంజ్ నీకేంగా, ఎన్ని కోట్లు అయిందో లెక్కేసుకుని ఆడద్దు, వేసుకొని మాట్లాడదాం. నాకు ఏడ జరిగే 150 కోట్ల అభివృద్ధి అంటున్నావు. నువ్వు ఎంత దూరం అవసరం లే, 150 కోట్లు అవసరం లే. నువ్వు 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 చూపించు, ఒక 20 కోట్లు చూపించు. దీంట్లో ఏం చెప్తాడు? ఊరూరు బెల్ట్ షాపులు తెచ్చినారు, కాదని నీకు లేదు. ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ చేస్తూ ఉన్నారు, కాదని నీకు లేదు. ఎక్కడ చూసినా ఆ రిజిస్టర్ ఆఫీసులో దోపిడీ చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా బ్రాందీ షాపులలో లక్షల వసూలు చేస్తూ ఉన్నారు. అది 100% 150 కోట్లు దాటింటాయి. కానీ ఇవన్నీ అభివృద్ధి లేకపోతే నువ్వు దోచుకుండేదని అడుగుతాను.
సోరు బియ్యం యావి వదలడంలే. అది మొన్నటిదాకా 10-20 అంటుంది, 13 రూపాయలు కేజీ అంటే ఇప్పుడు మళ్ళీ 10 కేజీ ఇచ్చినారంట దాన్ని. వీళ్ళేమో 30 రూపాయలు అమ్ముతారు బయట పోయి, మీరు కొనేది 15 రూపాయలంట. అంటే ప్రజలను దోచుకుంటా ఉన్నారా మీరు? ఇసుక దోపిడీ కదా. మీ గుండె మీద చేసుకుని ప్రమాణం చేయండి. మళ్ళీ నా కథ చూస్తా అంటే ఏంది చూసేది బోడి, నువ్వు ఏంది చూసేది? నా కథ చూస్తా అంట జైలు లేపిస్తాడంట. ఏం నేను అలివి కానీ అత్యాచారాలు చేయలేదు, అలివి కానిటువంటి నేరాలు చేయలేదు, అలివి కానిటువంటి మర్డర్లు చేయలేదు, దుర్మార్గంగా మాట్లాడలేదు. నువ్వు నన్ను వేయించే నీకు ఎప్పుడో చెప్పిన సంవత్సరం టైం అయిపోయింది, ఇంకా నీకు సంవత్సరం ఇస్తా, నీకు సంవత్సరం ఇస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఏం పెడతావో రెడ్ బుక్ కాకపోతే మళ్ళీ వచ్చి నీ తోలు తీయకుంటే మళ్ళీ వదలను. అది ఏందో చేస్తూ నువ్వు చేస్తే మా చేత కాదు. మళ్ళా ఏడాడువో తుపాకులన్నా పట్టుకుంటే నా మీద దోయనికి చూస్తావు నువ్వు. నన్ను ఏదో కేసులో పెట్టేయాలి ఆదిలాబాద్లో అని చూస్తావు. నాకు సంబంధం లేనిటువని ఇట్లాంటివి నువ్వు ఎన్ని చేసినా మా బొచ్చు కూడా వీకలేవు. వెన్నుపోటు దినమంటూ నియోజకవర్గ అభివృద్ధికి మరో 355 కోట్లు అంట. ఏం నోటికి నిండా ఏముంది, ఇంకా ఎన్నేం చెప్పొచ్చు, 355 చెప్పొచ్చు, 3500 కోట్లు. శిల్ప నియోజకవర్గానికి ఎన్ని నిధులు తెచ్చాడు నువ్వే లెక్కేసుకుంటావు. ఇంకా గ్రామ గ్రామాన్ని వేసుకొని మీ ప్రభుత్వం ఏంది, మీరు ఈరోజు అధికారులు మీ చేతుల్లోనే ఉన్నారు, మీరు లెక్కేసి మరో చర్చ కూర్చున్నాం. నువ్వు లెక్కేసుకొని నువ్వు రా, నేను చెప్తే అబద్ధం అవుతుంది, నువ్వే లెక్క తీసుకొని రా. నేను తప్పులు రాసింటే తప్పు అని చెప్తా, ఒప్పు అంటే ఒప్పు అంట. అప్పుడు కూర్చున్నాం. ఏడ మీ ఆఫీస్కి వచ్చా నేను, ఏడికి అందరికి అవసరం లే. నీ అన్ని గ్రామాల్లో తెప్పించుకో, గ్రామాలలో తెప్పించుకో. నేను 5 ఏళ్ళ పాలనలో ఏం అభివృద్ధి జరిగింది మీ అధికారులే కదా. శ్రీశైలంలో ఏం జరిగినా చెప్తారు, ఏ పంచాయతీరాజ్ పోతే పంచాయతీరాజ్ వాళ్ళు ఇస్తారు, ఎలక్ట్రికల్ వాళ్ళు పోతే ఎలక్ట్రికల్ వాళ్ళు ఇస్తారు, మున్సిపాలిటీ పోతే మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు. అన్నీ తెప్పించుకో, రోజు కూర్చున్నాం. నీకు నాకు తేడా ఎక్కడుందో అప్పుడు మాట్లాడతా, నాకు ఓట్లే అడగనుగా. నువ్వు 5 ఏళ్ళలో అభివృద్ధి ఒక సంవత్సరం చేసినానంటున్నావు కదా, 5 ఏళ్ళు చేసిన పని ఆయన చేసినాడు. నేను తెచ్చానో చూపిస్తా, చర్చకు సిద్ధమా? నేను సిద్ధమే, అవసరం లేదు. నువ్వు లిస్టు రాసుకురాగా నీకో పోయి చెప్తాను. అది బుక్లో రెడీ అవుతుందంట. ఏం పీకుతావు ఉంటున్నా రెండు బుక్కులు కాకుంటే ఏమి అరాచకాలు చేసి తీసుకుండేది, నీ మాదిరి దుర్మార్గాలు చేసి మడ్డలు చేయించిన చరిత్ర మాకు లేదు. అక్కడ సింగిల్ కేసు లేదు ఈ రోజు వరకు, నాకు సింగిల్ కేసు లేదు. ఎక్కడ బిల్లులు రాక మా వాళ్ళు ఆపేసినటువంటివి నువ్వు ఇప్పుడు మొదలు పెట్టే దానిలోకే మీ మధ్యన ఆగిపోయిన వర్కులు మళ్ళీ దానిలోకే భూమి పూజలు చేస్తున్నావు. భూమి పూజ కాదు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నావు. రిబన్ కటింగ్ చేసుకుంటా కూర్చున్నావు. ఆత్మకూరు మున్సిపాలిటీలో 13 కోట్లు అంటున్నాడు. 13 కోట్లు టెంకాయ కొట్టినావా లేకపోతే కంప్లీట్ అయిందే? కంప్లీట్ చేసిన అంటున్నాను. 150 కోట్లు, 150 కోట్లు పొరపాటున కొట్టేసినది ఇది. 1 ఇయర్లో 150 కోట్లు కొట్టేసినది వాస్తవం. అది పోయి ఇది చెప్పినాడేమో.
అది పోయి నావైనా శిలాఫలకాలు ఉంటాయి ఎడైనా, లేకపోతే లేదంటే అధికారులు పిలిపించుకుంటే వాళ్ళు ఇస్తారు లిస్టు, ఎంత అభివృద్ధి జరిగిందో 5 సంవత్సరాల్లో నీకు వాళ్ళు లిస్టు ఇస్తారు. తెచ్చుకుని కూర్చున్నాం చర్చకు. మీ ఆఫీస్కి వచ్చలే, ఆడేడెందుకు? ఎక్కడైనా 1.5 సెంటు ఇచ్చినట్టుగా ప్రూవ్ చేయి. చక్రపాణి రెడ్డి హయాంలో 3 కాలనీలు బ్రహ్మాండంగా ఇచ్చాం. ఇంకా సిద్ధార్థ ప్రాజెక్టు 5 కోట్లు మొక్కలు విన్నారు. ఏమన్నా పనిచేసింటారో చెప్పు, పందెం ఇస్తాను నేను. 5 కోట్లు బిల్లు ఆయనే చెప్తున్నాడు. 5 కోట్లు, 5 కోట్లు ఆడికి పోయినాయి, ఎవరి జోబుల్లోకి పోయినాయి? ఏం పని చేసినావు? ఆ కట్ట మీద ఎన్ని ట్రిప్పులు మట్టి వచ్చినావో సీసీ కెమెరాలో కనపడుతుంది. ఇస్తే నిజంగా మళ్ళీ కూర్చున్నాం ఒకరోజు, ఏం ఇబ్బందిలే, కూర్చోడానికి మాకేం ఇబ్బందిలే, ఏం భయపడి పారిపోయేది ఏం లేదు, నీకు అంత భయపడి పారిపోవాల్సినంత అవసరము లేదు.